హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు అనేక పత్రికలలో, ప్రధాన మీడియా ఛానల్స్లో లేదా సోషల్ మీడియాలో హల్చల్గా మారినటువంటి అనేక అంశాలు ఉన్నాయి మన ముందు. అందులో నుండి ఒక ప్రధాన అంశం ఇప్పుడు అలజడ సృష్టిస్తున్నటువంటి ఒక అంశాన్ని మనం తీసుకొని విశ్లేషించి చూద్దాం. ముఖ్యంగా ఈ కుల గణన మీద రెండు రాష్ట్రాలలో కూడా రెండు జాతీయ పార్టీల మధ్యలో, ముఖ్యంగా మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కులగణన ప్రతిష్టాత్మకంగా చేపట్టామని చెప్పి, ఇది శాస్త్రీయ పద్ధతిలో జరిగిందని చెప్పి అధికార పక్షం ఒక పక్క, మరి దీన్ని ఒక ఏదైతే వాళ్ళు ఈ కులగణన చేపట్టిన తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెడుతూ ఏ కులాల వారీగా జాబితాను అక్కడ సమర్పించడం జరిగింది. దీన్ని ప్రతిపక్షాలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒకరిద్దరు దీన్ని కూడా తీవ్రంగా విమర్శించడం అనేది మనం చూస్తున్నాం. ప్రధానంగా ఇక్కడ మనం చర్చించవలసిన అంశం ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో పైలట్ ప్రాజెక్టుగా ఈ కులగణన అనేది ఒక ప్రత్యేకంగా చేపట్టింది. రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా కూడా మేము అధికారంలోకి వస్తే చేపడతాము. ఎందుకంటే స్వాతంత్ర పూర్వమే ఆంగ్లేయులు కాలంలోనే కులగణన జరిగింది, తర్వాత జరగలేదనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. వాస్తవానికి ఏంటంటే ఇది కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా భారతీయ జనతా పార్టీని ఢీకొట్టడానికి, భారతీయ జనతా పార్టీ హిందూ మతం ఆధారంగా దేశంలో హిందూ మత రాజకీయాలు చేస్తూ అధికారంలోకి రావడం జరుగుతుందనేది ఒక ప్రధాన ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ కులగణన ద్వారా ఈ కులాల మధ్యలో విభజన తీసుకొచ్చి అధికారం హస్తగతం చేసుకోవాలనేది ఒక భారీ వ్యూహం అయితే మనకు కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ కులగణన ఎలా జరిగింది, కులగణన అనేది ఇంచుమించుగా అటు ప్రభుత్వ పక్షము చేపట్టినటువంటి తీరు, ఇంటింటికి సర్వే అనేది కూడా చాలా సమయం తీసుకొని కూడా వాళ్ళు వాళ్ళ యాంత్రాంగం అంతా కూడా దాంట్లో నిమగ్నమైనప్పటికీ కూడా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో వాళ్ళు ఎంత విజయవంతంగా అయితే చేయగలిగారో పట్టణ ప్రాంతాలలో అంత విజయవంతంగా కులగణన అనేది చేయలేకపోయింది. దీనివల్ల మనకు బీసీ నిష్పత్తిలో కానీ, ఎస్సీ ఎస్టీ నిష్పత్తిలో కానీ, బీసీ మైనారిటీ ఓసీ వర్గాలలో కానీ, కొంత నిష్పత్తి అనేది తేడా మనకు కనబడవచ్చు, కనబడుతుంది. ఇది వాస్తవమే. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగాన, అవసరరీత్యాన, లేదా వారి అధినాయకుడు ఆదేశం మేరకు, లేదా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే ఒక నినాదంతో మరి వాళ్ళు వరంగల్ డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి కులగణన అనేది చేయడం అనేది ఒకటి విధంగా అభినందనీయమే. కానీ దీని మీద ప్రతిపక్షాలు అనేది తీవ్ర విమర్శలు చేయడం అనేది అనివార్యంగా ప్రతిపక్షం అన్నప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న పార్టీ ఏది చేసినా కూడా నసమీరే అంటారు. అది ఆనవాయితీగా రాజకీయాలలో సర్వసాధారణమైన విషయమే.
దీన్ని ఎవరు కాదనలేము. అయితే దీంట్లో ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి ముఖ్యంగా ఇప్పుడు తీన్మార్ మల్లన్న విషయాన్ని తీసుకుందాం. ఆయన కూడా నాకు మిత్రుడే. ఆయన కష్టకాలంలో కూడా మేము ఆయన ఆదుకున్నాం. ఆదుకోవడం అంటే సానుభూతిని తెలియజేశాం. మరి ఆయన ఒక వర్గాన్ని, ముఖ్యంగా బీసీ వరంగల్లో ఒక సభ పెట్టి ఆర్ట్స్ కాలేజీలో బీసీ సభలో అనేక మంది బీసీ నాయకుల ముందు ఆయన యొక్క బీసీ గాలం వినిపించడం అనేది సరైనది కావచ్చేమో. కానీ ఒక వర్గాన్ని ఈ స్వాతంత్ర భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ రచించినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి ఏ ఒక్క వర్గాన్ని కూడా కించపరచడానికి ఏ ఒక్క రాజకీయ పార్టీకి కానీ ఒక ప్రజా ప్రతినిధి కానీ ఎవరికి కూడా అవకాశం అనేది రాజ్యాంగం కల్పించలేదు. అదే రకంగా ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉండి ఒక సాధారణమైన స్థాయి నుండి వచ్చినటువంటి వ్యక్తి ఒక వర్గాన్ని, ఒక సామాజిక వర్గాన్ని తీవ్ర పదజాలతో దూషించడం అనేది వారి విజ్ఞతకే వదిలేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈ బీసీ నాయకులందరూ కూడా అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ నాయకులందరూ కూడా ఊదండులైనటువంటి నాయకులు, లేదా 40 ఏళ్ళ నుండి బీసీ ఉద్యమాలు నడిపిస్తున్నటువంటి నాయకులు కూడా ఆ వేదిక మీద అలంకరించి ఉన్నారు. మరి అక్కడ ఆయన దూకుడు అనేది ఒక రకంగా వివాదాస్పదంగా మారింది. మొత్తానికి మనం చూసుకున్నట్టయితే ఈ బీసీ కులగణన అనేది మనకు తెలంగాణలో జరిగింది. మన ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక పక్క సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, తర్వాత చైర్మన్స్, జిల్లా పరిషత్ చైర్మన్లు, తర్వాత మున్సిపాలిటీసు. మరి అనేక మున్సిపాలిటీస్ కూడా ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్ అనేక ఒక 59 గ్రామాలు కూడా విలీనమైనాయి. కాబట్టి గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు ఏ దిశగా ఏ రకంగా వాళ్ళు నిర్వహించబోతున్నారు అనేది మనం వేచి చూడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ రిజర్వేషన్ అనేది, ఈ బీసీ రిజర్వేషన్ కానీ జనాభా ప్రతిపాదిక మీద రిజర్వేషన్ అమలు జరగడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు 42% రిజర్వేషన్కి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. కానీ ఈ తమాషా ప్రకారమే రేపు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో, ఎంపీ ఎలక్షన్స్లో కట్టుబడి ఉంటాయా పార్టీలు? ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఇవన్నీ ఉంటాయా అనేది ఒక ప్రధానమైన ఒక ప్రశ్న. అదే రకంగా బీసీ జనాభా తెలంగాణలో అత్యధిక శాతం ఉన్నంత మాత్రాన రానున్న రోజుల్లో బీసీ ముఖ్యమంత్రి అవుతాడా అనేది కూడా సందేహాస్పదంగానే ఉంటుంది. ఎందుకంటే రాజకీయాలలో నేర చరిత్ర ఒకటి, ధన ప్రభావం అనేది రెండు, మూడోది పార్టీల ప్రభావం అనేది మూడు. ఈ రకంగా అనేక తీర్చలేని హామీలు, అనేక విధాలుగా అన్ని పార్టీలు కూడా తీర్చలేని హామీలు, వీటి మధ్యలో ప్రజలు నలిగిపోతున్నటువంటి తీరు అనేది మనం ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. గత పాలకులు కానీ నేటి పాలకులు కానీ అనేక సంక్షేమ పథకాలను అవలంబించి ప్రకటించి కూడా వారిని అవి పూర్తి స్థాయిలో అమలు చేయడంలో ఈ అధికార పక్షం కానీ గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ప్రజలకు తీవ్రమైనటువంటి హామీలు నెరవేర్చలేనటువంటి పరిస్థితులలో వాళ్ళు ఉన్నారనేది మనకు వాస్తవికంగా అర్థమవుతుంది. అదే రకంగా మరి ఈ బీసీ ఉద్యమం, బీసీ రాజ్యాధికారం అనేది దక్షిణాదిలో తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, కేరళలో కానీ బీసీ రాజ్యాధికారం అంటే బీసీ ముఖ్యమంత్రులు కాగలిగారు. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎందుకు కాలేరు? దీని వెనకాల ఒక ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేపథ్యాన్ని తీసుకున్నప్పుడు అనేక విభిన్న కారణాలు మనకు కనబడతాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక రాజకీయ జాతీయ పక్షాలతో పాటు ప్రాంతీయ పక్షాలు కూడా రావడం జరిగింది. ఈ అనేక రాజకీయ నేపథ్యాలతో రాజకీయాలు నడిచినాయి కాబట్టి ఇక్కడ బీసీ రాజ్యాధికారం రావడానికి కొంత ఆలస్యమైనప్పటికీ కూడా తప్పకుండా బీసీలు అందరూ, ప్రధానంగా బీసీలు అనేవాళ్ళు వెనుకబడిన తరగతులు. నేను చాలా సందర్భాలలో అనేక వేదికల మీద, అనేక సభలలో అనేక మంది న్యాయ కోవిదులు, నిపుణులు, రాజకీయ నాయకులు పాల్గొన్న సభలలో కూడా వారి ముందు నేను ఒకటే చెప్పడం జరిగింది. వెనుకబాటుతనము, వెనుకబడిన తరగతులు, దీనికి నిర్వచనం ఒకటే. బీసీలు అనే వాళ్ళు వెనుకబాటు అనేది ఆర్థికంగా వెనుకబాటు ఉన్నారు. ఈ ఆర్థిక అసమానతలు సమాజంలో ఉన్నంత వరకు బీసీలలో ఐక్యత అనేది రాదు. తొడగొట్టి చెప్పినా, మీసాలు తిప్పి చెప్పినా, మైకులు పెట్టి సభలు పెట్టి ఎవరిని గోల పెట్టి చెప్పినా బీసీ జనాభా ఎంత ఉన్నదా అనేది ప్రశ్న ఇక్కడ కాదు. బీసీ ముఖ్యమంత్రి కావాలి, బీసీ రాజ్యాధికారం కావాలి, బీసీ అత్యధిక మంది ఎమ్మెల్యేలు కావాలి, బీసీలు అత్యధిక మంది ఎంపీలు కావాలి అనే కోరిక మనకు తెలంగాణలో నెరవేరాలంటే అది భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్లో ఉన్న నాయకులు కానీ, లేదా బీసీ ఉద్యమాలు నడిపించినటువంటి నాయకులతో కానీ అది సాధ్యమవుతుందని నేను అనుకోను. బీసీలలో ముందు వెనుకబాటుతనం పోవాలి. మరి బీసీలలో వెనుకబాటుతనం ఎప్పటి వరకు ఉంటుంది? బీసీలలో వెనుకబాటుతనం ఇప్పుడు గత 2 దశాబ్దాల నుండి మనం పరిశీలించినట్టయితే బీసీలలో కూడా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలలో కూడా విద్య అందుతుంది. వాళ్ళకు విద్య అందినప్పుడు వాళ్ళు ఉద్యోగులు సంపాదన పరులు అవుతున్నారు. ఆ రకంగా బీసీలలో ఆర్థిక అభివృద్ధి జరిగినప్పుడు ఈ అసమానతలు మెల్లమెల్లగా తొలగినప్పుడు బీసీలలో పూర్తిగా రాజకీయ చైతన్యం వచ్చి బీసీ రాజ్యాధికారం అనేది తప్పకుండా మనకు ఈ రెండు రాష్ట్రాలలో కూడా ఏర్పడే అవకాశాలు అనేది ఉన్నాయి. అది డెడ్ లైన్గా 2029లోనే బీసీల ముఖ్యమంత్రి అయిపోతాడు, బీసీ మొత్తం 115లో ఒక 50 మంది 60 మంది బీసీలు అయిపోతారు, 20 మంది 15 మంది బీసీ మంత్రులు అయిపోతారు అని చెప్పడానికి ఏ ఆధారాలు లేవు. ఎందుకంటే బీసీ ఉద్యమాలను అడ్డం పెట్టుకొని పూట గడుపుకుంటున్న వాళ్ళు ఈ 40 ఏళ్లలో మేము చాలా మందిని చూసాం. వాళ్ళు ఎవరు కూడా మేము శంకించవలసిన అవసరం లేదు. మరి బీసీల మీదనే ఈరోజు సమాజం అనేది కులాల వారీగా విడగొట్టే ప్రయత్నం అనేది ఒకటి జరగడం అనేది వివాదాస్పదంగానే కాకుండా ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు నిండినా కూడా అటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పక్షాలు రెండు కూడా, రెండు జాతీయ పార్టీలు కూడా కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చుపెట్టే రాజకీయాలు చేసి లబ్ధి పొందాలనే ఒక ఆలోచన అత్యంత దురదృష్టకరం అనేది నా అభిప్రాయము. అదే రకంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో వాళ్ళు అన్ని కోణాల నుండి విశ్లేషించారు. బీసీలు భారతీయ జనతా పార్టీకి ఎందుకు దూరం అవుతున్నారు, గతంలో వాళ్లకు పార్లమెంట్ ఎన్నికల్లో ఎందుకు ఓట్ల శాతం తగ్గింది, సీట్ల శాతం తగ్గింది, సీట్లు తగ్గాయి. అంతర్గత మేధమథనం తర్వాత వాళ్లకు జ్ఞానోదయం అయింది. నరేంద్ర మోడీ గారి యొక్క కార్యవర్గానికి, మంత్రిమండలికి లేదా వాళ్ళ ఎక్స్పర్ట్ టీంలకు అర్థమైంది ఏంటంటే బీసీలు వీళ్లకు దూరం అవుతున్నారు, పేద వర్గాలను అగ్రవర్ణాలను వాళ్ళు ఆకట్టుకోగలుగుతున్నా బీసీలు దూరం అవుతున్నారు అనేది వాళ్ళకు స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే గత పార్లమెంట్ ఎన్నికల్లో అనేక రాష్ట్రాలలో వాళ్లకు సీట్లు తగ్గడం, ఓట్ షేరింగ్ తగ్గడము, అదే రకంగా రామ మందిరము కట్టినా వాళ్ళకంత ఓటింగ్ శాతం ఓటు రాకపోవడము, అనేక నినాదాలు, బగల్కోట, నిప్పుల్, ఇవన్నీ అనేక ఒక్కొక్క ఎన్నికలకు ఒక్కొక్క నినాదంతో భారతీయ జనతా పార్టీ ప్రజలకు వచ్చే ప్రయత్నం చేసి అన్ని ప్రయత్నాలు చేసి విఫలము సఫలమైనప్పటికీ కూడా మరి ఈ మధ్యతరగతి ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆకట్టుకోకపోవడానికి ప్రధాన కారణాన్ని అన్వేషించిన తర్వాతనే వారు మొన్న బడ్జెట్లో ప్రత్యేకంగా వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నటువంటి దాన్ని వాళ్ళు బీసీలను ఆకర్షించడానికి ముఖ్యంగా ఈ IT 12 లక్షల పైచీలుగా IT వర్గాలకు కొంత సడలబాటు ఇవ్వడము, అనేది దీంతోపాటు ఇంకా బీసీలలో ఈ కొన్ని వర్గాలకు సంతృప్తి పరిచే ప్రయత్నంలో అనేది చేయడం జరిగిందనేది మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ ఈ కులగణన, ఈ బీసీ ఎజెండా, ఇప్పుడు ఓబీసీ ప్రధానమంత్రి దేశాన్ని ఏలుతున్నాడు, నరేంద్ర మోడీ గారిని తీసుకున్నాం. మరి ఈరోజు కేంద్ర క్యాబినెట్లో పరిశీలిస్తే మనకు ఓబీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారు, ఎంపీలు ఎంతమంది ఉన్నారు అనేది ఒకసారి విశ్లేషణ అనేది మనం చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదే రకంగా రేపు తెలంగాణలో కూడా బీసీ ముఖ్యమంత్రి అవుతాడా కాదనేది ప్రశ్నార్థకమే. బీసీలలో ఆ చైతన్యం వస్తుందా అనేది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే బీసీల యొక్క పనితీరు ఎలా ఉంటుందంటే, నది ఒడ్డున నిలబడి మనం ఒక రెండు చేపలను తీసుకొచ్చి ఇక్కడ గంపలు వేసేసరికి ఇంకో చేప పట్టుకో వచ్చేసరికి ఈ రెండు చేపలు మళ్ళా అక్కడ నదిలో కలుస్తాయి. ఇది బీసీల పరిస్థితి. అంటే ఏ సమయంలో వాళ్ళు కలిసి పోరాటం చేయాలనో ఆ సమయంలో వీళ్ళు పార్టీల వారీగా, కులాల వారీగా చీలిపోవడం ద్వారానే వీళ్ళు బీసీ, ఎస్సీ, ఎస్టీలంతా కూడా రాజ్యాధికారం దిశగా ఒక సంకల్పంతో కానీ ఒక దృఢ నిశ్చయంతో కానీ వాళ్ళు ముందుకెళ్ళే అధికారాన్ని హస్తగతం చేసుకోలేని దినస్థితిలో ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఆర్థిక అసమానతలే. ఆర్థిక అసమానతలు అంటే బీసీలలో కానీ ఎస్సీ ఎస్టీలో కానీ ఉన్న పేద వర్గాలను, ఈ మధ్యతరగతి వాళ్ళను అనేక నజరానాలతో ఈ సంపన్న వర్గాలు, అగ్రవర్ణాలు వీళ్ళని కొనుగోలు చేస్తున్నాయి, తైలాలు ఇస్తున్నాయి, సెంటిమెంట్ను అడ్డు చూపుతున్నారు. వీటి వల్లనే ఈ బీసీలంతా సమయము అంటే ఎలక్షన్ సమయానికి పార్టీల వారీగా విభజన జరిగిపోయి బీసీ అనే బీసీ అనే అభ్యర్థి నిలబడ్డా వాళ్ళు పార్టీల పరంగానే వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ బీసీలంతా కూడా ఒకరికే ఓటేస్తారు, బీసీ రాజ్యాధికారము ఈ 3.5 సంవత్సరాలు ఉంది అని మనం అనుకోవడానికి అవకాశం లేదు ఖచ్చితంగా. అదే రకంగా బీసీ రాజ్యాధికారం రాదు అని చెప్పడానికి కూడా అవకాశాలు లేవు. ఎందుకంటే బీసీ సమాజంలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఆర్థిక అసమానతలు. బీసీలలో కూడా అనేక సంపన్న వర్గాలు ఉన్నాయి, అగ్రవర్ణాలలో కూడా పేద వర్గాలు ఉన్నాయి. బ్రాహ్మణ, కమ్మ, కాపు, రెడ్డి అన్ని వర్గాలలో కూడా పేదలు ఉన్నారు. ఈ బీసీలలో కూడా పేదలు ధనికులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలలో కూడా పేదలు ధనికులు ఉన్నారు. అన్ని వర్గాలలో కూడా ఈ అసమానతలు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ దిగువ స్థాయి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలలో ఈ ఆర్థిక అసమానతలు తొలగుతాయో వారు కూడా ఖచ్చితంగా ఈ రాజ్యాధికార దిశగా అడుగులేసే అవకాశాలు ఉంటాయి అనేది మనం ఆశించవచ్చు. అంతవరకు మనము ఈ దీని మీద ఇంకా లోతుగా విశ్లేషణ నిష్పత్తి ప్రకారము ఈరోజు మనకు కులగణన జరిపిన పద్ధతిలో అంటే కేవలం అవి 42% లోకల్ బాడీ సర్పంచులు, ఎమ్మెల్యే, సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ. ఆ హామీతోనే వాళ్ళు సరిపెట్టుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ బీసీలకు అగ్రతాంబూలం వేసినప్పుడు మరి రానున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీలకు ఈ శాతం వాళ్ళు సీట్లు ఇవ్వగలుగుతారా అనేది ఇక్కడ ప్రధాన అంశంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. మరి దీని మీద అనేక మంది ఇప్పటికి అనేక రకాలుగా విశ్లేషణ చేసి ఉన్నారు. కాబట్టి నాకు అర్థమైన కాడికి నేను నా ఈ యొక్క కులగణన మీద విశ్లేషణ మీ ముందుకు తీసుకొచ్చాను ఈ అంశం మీద. మరి ఇంకా మరిన్ని లోతుగా విశ్లేషించి పూర్తి ఆధారాలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉండండి G news peoples voice.